అర్ధరాత్రి ఒక కాలేజ్ అబ్బాయి అనుకోకుండా ఒక శవంతో ట్రావెల్ చేశాక తను ఎలాంటి సంఘటనలు ఫేస్ చేయాల్సి వచ్చింది, ఆ అబ్బాయి చివరికి బ్రతికి ఉన్నాడా లేదా ఈ వీడియోలో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫేవరెట్ పర్సన్కి ఈ వీడియోని షేర్ చేయండి. మధు ఒక డిగ్రీ కాలేజ్ స్టూడెంట్. తన పేరెంట్స్కి మధు ఒక్కడే కొడుకు. తన తండ్రి ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. తనకి తరచూ ట్రాన్స్ఫర్స్ జరిగేవి. మధు మాటి మాటికి ఊర్లు మారుతూ కాలేజెస్ మారాల్సి వచ్చేది. ఈసారి మధు వాళ్ళ నాన్నకి ఒక మారుమూల గ్రామానికి ట్రాన్స్ఫర్ చేశారు. మధు తన ఫ్యామిలీ మెంబర్స్ ఆ ఊరికి చేరుకున్నారు. ఆ ఊర్లో ఒక ఇల్లు చూసుకొని అక్కడే అద్దెకి దిగారు. మధు తన కొత్త కాలేజ్ అడ్మిషన్ కోసం టౌన్కి వెళ్ళాడు. అది ఆ విలేజ్ నుండి చాలా దూరం. అక్కడ అడ్మిషన్ వర్క్ చేసేసరికి మధుకి చాలా లేట్ అయ్యింది. మధు ఆ ప్లేస్కి కొత్త కాబట్టి తను వెళ్ళాల్సిన విలేజ్కి నైట్ బస్సులు ఉండవు అని అతనికి తెలీదు. అక్కడే చాలాసేపు వెయిట్ చేసి చివరికి ఒక ఆటో ఎక్కాడు. ఆ ఆటో అతను ఆల్మోస్ట్ మధు వెళ్ళాల్సిన ఊరి వరకు తీసుకెళ్ళి ఆ ఊరి చివరిలోనే అతన్ని దింపేశాడు. సమయం రాత్రి ఏడవుతుంది. కానీ చుట్టూ చూస్తుంటే అక్కడి వాతావరణం అలా లేదు. చిమ్మ చీకటి. పల్లెటూరు అవటంతో చుట్టూ ఉన్న చెట్ల నుండి వేగంగా వీచే గాలి, ఆ శబ్దం మధుకి ఏదో తెలియని భయాన్ని కలిగించే అనుభూతి కలిగింది. అక్కడి నుండి ఇంటికి వెళ్ళాలంటే సుమారు ఇంకో మూడు కిలోమీటర్లు నడవాలి. అసలే చలికాలం, అప్పుడే చిన్నగా స్టార్ట్ అయిన వర్షం. అలా మధు ఊరి వైపు నడవటం స్టార్ట్ చేశాడు. ఒకవైపు ఆకలి, ఒకవైపు వర్షం. అసలే మధుకి నిక్టోఫోబియా ఉంది. నిక్టోఫోబియా అంటే రాత్రి అన్న చీకటి అన్న చాలా భయం ఉంటుంది. ఇప్పుడు అక్కడ ఉన్న సిచ్యువేషన్లో మామూలు వ్యక్తి ఉంటేనే చాలా భయం కలుగుతుంది.
అలాంటి మధు నిక్టోఫోబియా ఉన్న వ్యక్తి. అతను ఆ పరిస్థితిలో ఎంత భయంతో ఉన్నాడో మనం ఊహించగలం. కానీ చేసేది ఏమీ లేక లోపల ఎంత భయం ఉన్నా తనకి తాను ధైర్యం చెప్పుకుంటూ అలా ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. అలా కాస్త దూరం వెళ్ళాక వెనక నుండి ఏదో శబ్దం వచ్చింది. తిరిగి చూస్తే ఒక వ్యక్తి బైక్ మీద తన వైపు వస్తున్నాడు. అది చూసి మధు లిఫ్ట్ కోసం చేయి చూపించాడు. వర్షంలో ఉన్న మధును చూసి అతను బైక్ ఆపి ఎక్కమన్నాడు. అలా వెళ్తూ ఉండగా, నా పేరు మధు, మీ పేరు ఏంటి అని మధు తనతో మాటలు కలిపాడు. హా, నా పేరు రవి. నిన్ను ఇంతకు ముందు ఎప్పుడు ఈ ఏరియాలో చూడలేదు. మీరు ఊరికి కొత్త అని అడిగాడు రవి. అవును, నేను ఈ ఊరికి కొత్త. నా కాలేజ్ అడ్మిషన్ కోసం టౌన్కి వెళ్ళాను. అక్కడ లేట్ అయింది. కానీ నాకు ఒక డౌట్, మీరు సమయానికి రాకపోయి ఉంటే దాదాపు మూడు కిలోమీటర్లు నడవాల్సి వచ్చేది. అయినా టైం ఏడు కూడా అవ్వట్లేదు. ఇంకా ఇలాంటి వెహికల్స్ తిరగని రోడ్స్ ఉన్నాయంటే విచిత్రంగా ఉంది. మనం ఇప్పుడు వెళ్తున్న ఈ మూడు కిలోమీటర్లలో దాదాపు రెండు కిలోమీటర్లకు పైగా పెద్ద శ్మశానం ఉంది. ఈ దారిలో రాత్రి ప్రయాణించే చాలామంది చనిపోయారు. అందుకే ఈ దారిలో రాత్రి సమయంలో ఎవ్వరూ ప్రయాణించరు అని రవి చెప్పాడు. ఆ మాట విన్న మధుకి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయింది. వర్షపు చలిలో చీకటి భయంతో వణుకు స్టార్ట్ అయింది. బైక్ వెనక కూర్చున్న మధు మెల్లగా తన తల వెనక్కి తిప్పి చూశాడు. మీరు కూడా ఇదే ఊరు కదా, మరి మీరు ఈ సమయంలో ఇక్కడ అని అనుమానంగా మధు అడిగాడు. నేను కూడా టౌన్కే వెళ్ళాను. అక్కడ మా రిలేటివ్స్ హాస్పిటల్లో ఉంటే చూడడానికి వెళ్ళా. కానీ అక్కడే నాకు లేట్ అయింది. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా వర్షం ఎక్కువైంది. కాసేపు ఎక్కడైనా ఆగుదామని బైక్ ఒక చోట ఆపి పక్కనే ఉన్న పెద్ద చెట్టు కిందికి వెళ్ళారు. కానీ అక్కడ ఎవరో ఉన్నట్టు గమనించారు. దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక ముసలాయన స్పృహ తప్పి పడిపోయి ఉన్నాడు. తనతో పాటు ఒక పాత సంచి కూడా ఉంది.
వెంటనే ఊర్లోకి తీసుకెళ్ళి అక్కడ ఉన్న డాక్టర్కి చూపించాలని అనుకున్నారు. అలా వారిద్దరి మధ్యలో ఆ ముసలాయన్ని కూర్చోబెట్టుకుని వెళ్తున్నారు. తన వయసు సుమారు ఎనభై నుండి ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. అతని స్కిన్ అంతా లూజ్గా ముట్టుకుంటే ఊడిపోయేలా ఉంది. నిజానికి అతను స్పృహలో ఉన్నాడో లేడో కూడా తెలియట్లేదు. ఎందుకంటే అతని కళ్ళు తెరిచే ఉన్నాయి, కానీ ఎంత పిలిచినా పలకడం లేదు. అలా ఊర్లో ఉన్న చిన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ ఉన్న డాక్టర్ తనని చెక్ చేసి ఇతను చాలాసేపు కిందే చనిపోయాడు అని చెప్పాడు. మధు, రవి వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయారు. మధు ఇంటికి వెళ్ళి స్నానం చేసి పడుకుందామని బెడ్ పైకి వెళ్ళాడు. కానీ ఎంత ట్రై చేసినా నిద్ర రావటం లేదు. నేను ఇంతసేపు ఒక శవంతో ట్రావెల్ చేశాను. ఆ ఊహే తనని భయంతో గుండె ఆగిపోయేలా చేస్తుంది. ఆ ముసలాయన రూపం కళ్ళు మూసుకున్న ప్రతిసారి కనిపిస్తుంది. మధుకి సపరేట్గా రూమ్ ఉంది. భయంతో రూమ్లో ఉన్న లైట్స్ అన్నీ ఆన్ చేసుకున్నాడు. కానీ ఎంత ట్రై చేసినా నిద్ర మాత్రం రావట్లేదు. టైం వన్ అయింది. అలా తనకి తెలియకుండానే మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు. తన ఇంటి చుట్టుపక్కన ఇల్లేవీ లేవు, చిన్నపిల్లలు లేరు. ఆ శబ్దం తన ఇంటి నుండే వస్తుంది. ఇంతలో మధుకి తన రూమ్లో ఉన్న లాఫింగ్ డాల్ కనిపించింది. ఆ సౌండ్ దాని నుండే వస్తుంది. ఎప్పుడూ గట్టిగా ప్రెస్ చేస్తే గాని పనిచేయని ఆ బొమ్మ సడన్గా ఆ సమయంలో సౌండ్ చేసేసరికి మధుకి ఉన్న భయం డబుల్ అయింది. సమయం మూడు కావాల్సి వస్తుంది. ఆ డాల్ తీసుకొని దానిలో ఉన్న సెల్స్ తీసేసి ఆ బొమ్మని మూలన ఒక షెల్ఫ్లో పెట్టాడు. అంతా అయోమయంగా ఉంది. కళ్ళు మూసుకొని పడుకోవాలన్న భయం వేస్తుంది. అలా భయంతో బ్లాంకెట్ ఫుల్లుగా కప్పుకొని మెల్లిగా మళ్ళీ నిద్రలోకి జారుకున్నాడు. సడన్గా తన మీద ఏదో పడింది. వెంటనే బ్లాంకెట్ తీసి చూశాడు. అక్కడ పడి ఉన్నది ఆ ముసలాయన సంచి. అది చూడగానే మధు షాక్ అయ్యాడు. తన బాడీలో చలనం లేదు. వల్లంతా చల్లగా అయిపోయింది. మధు భయానికి హద్దులు లేవు. పది సెకండ్ల వరకు కదలకుండా షాక్లోనే ఉన్నాడు. అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం అవని సిచ్యువేషన్. టైం నాలుగు అవుతుంది. ఇంకో అరగంటలో ఇంట్లో వాళ్ళు లేస్తారు. ఇప్పుడు పడుకున్నా నిద్ర రాదు.
అప్పటి వరకు ఏం చేయాలి అని బాత్రూమ్ వెళ్ళి మళ్ళీ స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యాడు. హాల్లోకి వెళ్ళి చూసేసరికి తన పేరెంట్స్ నిద్ర లేచారు. కానీ మధు ఈ విషయం ఇంట్లో వాళ్ళతో చెప్పాలి అనుకోలేదు. మళ్ళీ తన రూమ్లోకి వెళ్ళి చూస్తే ఆ బ్యాగ్ అక్కడ లేదు. షెల్ఫ్లో పెట్టిన లాఫింగ్ డాల్ కూడా కనిపించట్లేదు. మార్నింగ్ అవగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ సంచి గురించి అడిగాడు. ఆ బ్యాగ్ నైట్ నుండి ఇక్కడే ఉంది అని డాక్టర్ ఆ బ్యాగ్ తీసి చూపించాడు. మధుకి ఎక్కడ లేని షాక్లు తగులుతున్నాయి. అసలు ఆ ఊర్లో ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు. ఆ రోజంతా మధు చాలా టెన్షన్తో, భయంతో, అయోమయంలో గడిపాడు. సాయంత్రం అయ్యింది. కానీ నైట్ మళ్ళీ ఒక్కడే పడుకోవాలంటే అతనికి భయం వేసింది. కాలేజ్లో కొత్తగా పరిచయమైన ఒక ఫ్రెండ్ని నైట్ ఇంట్లో పార్టీ చేసుకుందామని చెప్పి తన ఇంటికి ఇన్వైట్ చేశాడు. తను ఆ ఊరికి వచ్చేప్పుడే డ్రింక్స్ అవి తీసుకొని వచ్చాడు. ఇద్దరు నైట్ రెండు గంటల వరకు పార్టీ చేసుకొని ఫుల్గా డ్రింక్ చేసి పడుకున్నారు. బాగా తాగడంతో వాళ్ళకి వెంటనే నిద్ర పట్టేసింది. నిద్రమత్తులో ఉన్న మధు మళ్ళీ ఆ డాల్ నవ్వుతుందా అనుకుంటూ మెల్లిగా బెడ్ మీద నుండి లేవబోయాడు. ఇంతలో ఆ బొమ్మ నవ్వాలి కానీ ఏడుస్తుందేంటి అని గుర్తుకు వచ్చింది. మధు కళ్ళు తెరవాలంటేనే భయం వేసింది. ఆ ఏడుపు శబ్దాలు అలానే వస్తూ ఉన్నాయి. కానీ తనతో ఉన్నవాడు మంచి నిద్రలో ఉన్నాడు. మధుకి మాత్రం భయంతో బాడీ వణకడం స్టార్ట్ అయింది. ఆ షాక్లో తాగిందంతా దిగిపోయింది. మెల్లిగా రూమ్ అంతా ఫుల్ చలిగా మారటం గమనించాడు మధు. ఆత్మలు dayyalu వచ్చే ముందు ఆ ప్లేస్ అంతా చలిగా మారిపోతుంది అని ఏదో బుక్లో చదవడం గుర్తుకు వచ్చింది మధుకి. తనకు పట్టరాని భయం స్టార్ట్ అయింది. గట్టిగా అరుస్తున్నాడు, కానీ శబ్దం మాత్రం బయటికి రావటం లేదు. అలా గట్టిగా కళ్ళు మూసుకొని ఈ ఒక్కసారికి ఎలాగైనా నిద్ర పట్టేలా చూడు దేవుడా అని ప్రార్థిస్తున్నాడు. మెల్లిగా ఆ సౌండ్స్ తగ్గిపోతూ ఉన్నాయి. మధు కూడా తనకు తెలియకుండానే మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు. సడన్గా ఎవరు మధు అని పిలుస్తున్న సౌండ్ వినిపించింది. ఆల్రెడీ ఆ రూమ్లో లైట్స్ అన్నీ ఆన్ చేసి ఉండటంతో ఫుల్గా బ్లాంకెట్ కప్పుకున్న మధుకి ఆ బ్లాంకెట్ పైన ఒక చెయ్యి ఆకారంలో ఉన్న నీడ తన మీదకి వస్తుంది. అది చూసి మధు గట్టిగా అరిచాడు. లేచి చూస్తే తను మధు వాళ్ళ అమ్మ. టైం ఉదయం తొమ్మిది అవుతుంది. అందుకే మధుని నిద్ర లేపటానికి తన రూమ్కి వచ్చింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.